నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్గా జరుగుతున్నాయి. అసెంబ్లీతో పాటు ఈవెన్ శాసనమండలిలో కూడా nara lokesh గారు వర్సెస్ బొత్స సత్యనారాయణగా మనమైతే చూడొచ్చు వ్యవహారము. ఏది ఏమైనా కూడా వైసీపీ తరఫున one and only voice Botsa Satyanarayana గారు అయితే అంతో ఇంతో ఆయన మాట వినిపిస్తానే ఉన్నాడు వైసీపీ తరఫున. nara lokesh గారు ఈ వీడియోలో ఫైర్ అవడం జరిగింది. అసలు ఎందుకు ఫైర్ అయినాడంటే స్టార్టింగ్ botsa satyanarayana గారు ఒక మాట అన్నాడు. అసలు ఆయన ఏమన్నాడు వినిపిస్తాను వినండి.
మంత్రి గారు ఆవేశంగా మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని వాడటం అనేది సమంజసం కాదు.
నేను వినిపించినటువంటి ఈ రికార్డులో మనకు క్లారిటీగా వినిపిస్తుంది. ఫస్ట్లో ఏమన్నాడంటే botsa satyanarayana గారు nara lokesh గారిని ఉద్దేశించి మహిళా సభ్యులు ఉన్నప్పుడు లేదా మహిళల్ని మాదిరి అనడం తప్పు అన్నాడు. ఏది ఏమైనా కూడా ఆయన చెప్పింది అయితే మంచి మాటే, కానీ రాంగ్ పర్సన్ జోలు పోయినాడు. అసలు nara lokesh గారు నిజంగా మహిళలను అనేటువంటి వ్యక్తేనా? అది వాస్తవమేనా? మీ అభిప్రాయం అయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా సరే అనవసరంగా తప్పు పనులు ఏది చేయనప్పుడు ఎవడో ఒక మాట అంటా ఉంటే ఎందుకు పడాలి అనవసరంగా? పడేటువంటి వ్యక్తే కాదు nara lokesh గారు. కేజీఎఫ్ సినిమాలో మాత్రం వైసీపీ వాళ్ళే nara lokesh గారిని nara lokesh 2.1 తయారు చేశారు నన్ను అడిగితే వైసీపీ వాళ్ళు మాత్రమే. గత 5 ఏళ్ళలో ఆయన పెట్టినటువంటి ఇబ్బందులు, ఆయన బాడీ షేమింగ్ చేయడము, లేకుంటే ఆయన మాట తీరుని ప్రతి ఒక్కటి ఆయన పాయింట్ అవుట్ చేస్తా మాట్లాడుతూనే వస్తున్నారు. తిమ్మి బొమ్మి అవుతుంది, బొమ్మి తిమ్మి అవుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏడ ఏ ఇంగ్లీష్ ప్రెస్ మీట్లకి పోయేటువంటి దాఖలాలే లేవు. ఏమైనా తెలుగులో అయినా మాట్లాడతాడనుకుంటే బయటకు వచ్చి మాట్లాడలేనటువంటి చూస్తున్నా దౌర్భాగ్యం ఎట్లా ఉన్నదో. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతూ ఉన్నా కూడా ఖచ్చితంగా పేపర్ అనేది ఉండాల్సిందే. అటువంటి రూట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా nara lokesh గారు తనను తాను మలుచుకుంటూ ఒక రేంజ్కి వెళ్ళిపోయినాడు. ఏది ఏమైనా కూడా ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి టాపిక్ ఏంటంటే botsa satyanarayana గారు nara lokesh గారిని మహిళల్ని ఏదో అన్నాడంట. nara lokesh గారు అన్నాడా లేదా అనేది కూడా మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను. ఈ వీడియో ఖచ్చితంగా ఎంగేజింగ్గా ఉంటుంది. మీ అభిప్రాయం అయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్? మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు?
ఓకే, సహజంగా మనం అంటూ వింటూ ఉంటాము టిట్ ఫర్ టాట్ అని. వాడెవడో గిచ్చితే మనమే ఊరికే ఉంటాము, రెండు దెబ్బలు కొడతాం, లేదంటే గెలుతాము, గిచ్చుతాము, లేదా కొడతాము, ఏదో రకరకాలుగా అనుకోండి. సో nara lokesh గారు స్పీచ్ మొదలు పెట్టడము ఏమంటున్నాడు botsa satyanarayana గారు, గతంలో మీరు మా తల్లిగారిని అన్నప్పుడు మీరు ఏం చేశారు అంటున్నాడు. అంటే nara lokesh గారు ఏమన్నా botsa satyanarayana గారు చెప్పినట్టు ఏమన్నా మహిళల్ని ఏమన్నా అన్నాడేమో అనే ఉద్దేశం కూడా ఉంటుంది కదా ఆయన ఇప్పుడు దాకా ఈయన మాట్లాడినటువంటి మాటలో. చూద్దాం అసలు ఏం జరిగింది.
ఏం చేశారు అంటున్నా? మీరు మారుతారా? మహిళల గురించి మీరు మారుతారా? నేను కలేని గారు అన్నాను.
ఎస్, ఎగ్జాక్ట్ పాయింట్కి వచ్చేసాడు nara lokesh గారు.
నాకు మహిళలు గౌరవించాలో అమ్మ నాకు నేర్పించింది సార్. మీ నాయకుడు నేర్పించలేదేమో, నాకు నేర్పించారు. మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు. కావాలంటే video will play it now. Audio ఉంది దాంట్లో క్లియర్ గా. ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్. నేను చూసా, 3 నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యేదానికి. You please don't lecture me on respecting women.
నేను కళ్యాణి గారు అన్నాను, కానీ రికార్డులు నేను మేడం గారు అన్నా. ఏకవచనంతో ఏనాడు నేను మాట్లాడలేదు సార్. నాకు చిత్తశుద్ధి ఉంది సార్. మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీరు మాకు లెక్చర్లు ఇస్తారా? నేను మేడం గారు అన్నాను, కళ్యాణి గారు అన్నాను. సార్ ఏమన్నారు? మేడం గారు అన్నాను. నేను మేడం గారు ఏనాడు అనలేదు. మహిళలంటే నాకు గౌరవం సార్.
క్లారిటీగా చెప్తున్నాను nara lokesh గారు, అవసరమైతే రికార్డులు తీయండి, అసెంబ్లీలో నోట్ చేస్తూ ఉంటారు కదా మినిట్స్ అని చెప్పి, అదైనా తీసి చూస్తే మీకు అర్థమవుతుంది. నా తప్పు ఉంటే నేనైతే దేనికైనా సిద్ధం అని చెప్పి nara lokesh గారు అయితే చెప్తున్నారు. సో అది తప్పు చేయనటువంటి వారికి ఉన్నటువంటి నిజాయితీకి ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్ అది. సరే, అసలు nara lokesh గారు కళ్యాణి అనే ఆవిడ ఎవరైతే ఎమ్మెల్సీ గారు ఉన్నారో ఆవిడతో ఏ విధంగా మాట్లాడాడో ఒకసారి ఖచ్చితంగా చూడాల్సినటువంటి తరుణం ఇది.
రెడ్డి గారు అధ్యక్ష, ఫైనల్ గా మీకు ఒకటే చెప్తున్నాను చెప్పి అంత దమ్మున్న లీడర్ మా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష.
ఎల్ఓపి గారు, మీ లిస్టు ఎక్కువ ఉంది ఇక్కడ.
ఫైనల్ గా మీకు ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష, కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష.
ఎల్ఓపి గారు, మీ లిస్టు ఎక్కువ ఉంది ఇక్కడ. మీరు సభ్యురాలు 15 నిమిషాలు మాట్లాడితే.
దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష. Thank you so much.
మంత్రి గారు.
అధ్యక్ష, ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారే చెప్పారు. ఇప్పుడే స్టేట్మెంట్లో చెప్పారు, ఆగిందని మేడం గారే చెప్తారు. మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతుంది అన్నారు. అమ్మ, మీకు క్లారిటీ ఉందా అసలు ఏం జరుగుతుంది?
క్లారిటీగా వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ ఇది. అక్కడ కళ్యాణి గారు ఎమ్మెల్సీతో, అదేవిధంగా nara lokesh గారు క్లారిటీగా ఇదమ్మా ఇదమ్మా మేడం గారు అని ఆయన క్లారిటీగా మాట్లాడుతున్నాడు. అలా కాకుండా అనుకోకుండా మధ్యలో దూరి బొత్స సత్యనారాయణ గారు, ఎందుకంటే ఏ వాదనలో అయినా సరే నేను చెప్పినా కదా, తప్పు చేయనప్పుడు ఆ నిజాయితీకి ఉండే పొగరే వేరు. ఎటువంటి సబ్జెక్ట్ అయినా సరే, అది శాసన మండలి అయినా కావచ్చు, అసెంబ్లీ అయినా కావచ్చు, nara lokesh గారు క్లారిటీ ఆఫ్ సబ్జెక్ట్ తన దగ్గర ఉంది కాబట్టి డాక్యుమెంటేషన్తో సహా ప్రతి దానిపైన అందరికీ సమాధానం చెప్తున్నాడు ఓపిక్గా. ఈ తరుణంలో అసలు లేనటువంటి ఇష్యూ, అసలు దరిదాపులోనే ఇష్యూవే లేదు, మహిళల్ని కించపరుస్తున్నాము అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు, ఎందుకైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అసలు శాసనమండలి పోయి అంత అవమానం ఎందుకు పడుతున్నారు మీరు, nara lokesh గారు ఈ మాదిరి మాట్లాడుతుంటే మధ్యలో ఆపేది తెలీదా, గట్టిగా అరిసేది తెలీదా అని చెప్పి బొత్స సత్యనారాయణ గారిపైనేమో జగన్మోహన్ రెడ్డి గారు టార్చర్ ఉండిపోయా. ఆయన విపరీతమైన టెన్షన్లో ఏం చేస్తున్నాడో ఆయనకి అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి లేనటువంటి ఇష్యూని బొత్స సత్యనారాయణ గారు ఏం చేసినారు, మహిళల్ని అనొచ్చా, ఆ మాదిరి చేయించా అని చెప్పి ఆయన అన్నాడు. సరే, స్టార్టింగ్లోనే నేను వీడియోలో వినిపించాను, ఏమని వినిపించాను, బొత్స సత్యనారాయణ గారు స్టార్ట్ చేశారు. ఏదైతే nara lokesh గారు ఇందాక ఫైర్ అయినారో మొత్తం ఆయన ఫైర్ అవడానికి మెయిన్ కారణము బొత్స సత్యనారాయణ గారు. నేను ఇందాక వినిపించినట్లు బొత్స సత్యనారాయణ గారు ఏమన్నారంటే మహిళల గురించి ఆ మాదిరి అనొచ్చా అన్నాడు. ఎండింగ్ పాయింట్ చూడండి, ఇంకా విడ్డూరంగా ఉంటుంది, ఒక్కసారి వినిపిస్తాను చూడండి.
కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్, ఆయన thank you చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు లేదా మీరు చెప్పండి.
ఎల్ఓపి గారు ప్లీజ్.
అధ్యక్ష, మంత్రి గారు మాట్లాడిన దాంట్లో మేము అడిగిన ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటి? వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా సభ్యసమాజం ఎవరు కూడా అంగీకరించరు. దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ తల్లిదైనా సరే ఎవరు నిందించినా.
సో ఈ వీడియోలో క్లారిటీగా botsa satyanarayana గారు మళ్ళీ ఎండింగ్ పాయింట్కి వచ్చినప్పుడు అసలు ఆ మహిళల గురించి లేకుంటే మీ తల్లిగారి గురించి ప్రస్తావన ఎక్కడ దబ్బా, సబ్జెక్ట్లో కదా మనం ఉందాం అనుకున్నాము, నువ్వు అనవసరంగా ఆ రూట్లో పోయినావు, ఎవరు ప్రస్తావించారని చెప్తున్నాడు botsa satyanarayana గారు. అసలు లేపిందే ఆయనే కదా. లేనటువంటి ఇష్యూని మహిళల్ని ఒక్క మాట కూడా nara lokesh గారు అనకపోగా botsa satyanarayana గారు కావాలని రెచ్చగొట్టాడు. రెచ్చగొట్టే క్రమంలో సబ్జెక్ట్ పైనైనా కొడుతున్నాడు, లేదా ఎమోషనల్ దానిపైనైనా nara lokesh గారు క్లారిటీగా దమ్కి చేస్తున్నాడు botsa satyanarayana గారికి. ఇంకా ఆయన మాట్లాడడానికి ఏం లేదు. ఏది ఏమైనా కూడా ఎండింగ్ పాయింట్లో botsa satyanarayana గారు అన్నటువంటి మాటలు మహిళల్ని ఎవరైనా తప్పే, గతంలో కూడా మేమే సమర్థించలేదు అని botsa satyanarayana గారు అంటున్నారు. ఇంకా రానున్న వీడియో ఒకసారి చూపిస్తాను. ఆ రోజు ఎవరైతే ఒక మహిళల గురించి లేదా స్వయాన nara lokesh గారు తల్లి గారి గురించి అన్నటువంటి వ్యక్తులకి మినిస్ట్రీలు ఇచ్చారు, నీటిపారుదల శాఖ అంటే అది ఇది ఇచ్చారు, లేకుండా అంటే నోటిపారుదల శాఖ మంత్రి ఇంకొకడు ఉన్నాడు. ఇటువంటి వాళ్ళందరికీ పదవులు ఇచ్చేసి వాళ్ళని అందలం ఎక్కించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అవసరమైతే నువ్వు అంత పెద్ద మనిషి అయితే ఆ పార్టీ నుంచే బయటకు వచ్చేసాయి, అది లేదు. లేదా జగన్మోహన్ రెడ్డి గారు అంత నిజాయితీపరుడు, అంత స్వాతిముత్యం అయితే ఆ రోజున ఎవరైతే అసెంబ్లీ సాక్షిగా ఇటువంటి వేషాల్లో పాల్గొన్నారో అటువంటి వ్యక్తుల్ని ఏ ఒక్కరినైనా సస్పెండ్ చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళకి ఒక్కరి పేరు చెప్పండి. లేనంటే లేదు. సస్పెండ్ చేయకపోగా ఆయన ఎంజాయ్ చేసినటువంటి తీరు ఒక వీడియోలో చూపిస్తాను, మీరే చూద్దురండి.
చంద్రబాబు నాయుడు గారు బండారు గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
ఇది చూడండి, ఏడొక వ్యక్తి నోరు ఆంబోతు అనేది ఊరికే అనరు, అదేం ఆషామాషిగానో ఏదో తమాషా కాదు అనేది అందరూ అంత సింపుల్గా అనరు, ఊరికే రావటువంటి మాటలు ఇటువంటి నోటి తోలకే వచ్చేది. అంబటిని ఆంబోతు అనేది ఊరికే కాదు. ఆ రోజున ఈయన ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి స్క్రీన్ అటు పెడతారు, ఆ టైంలో చూడండి ఆయన ఎంజాయ్ చేసినటువంటి తీరు. మహిళల పైన నిజమైన రెస్పెక్ట్ ఎవరికుందంటే తెలుగుదేశం వాళ్ళకి. తెలుగుదేశం అంటేనే మహిళలు, మహిళలు అంటేనే తెలుగుదేశం అన్నట్టు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీల్లో మహిళలకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చేటువంటి పార్టీ ఏదన్నా ఉన్నదంటే తెలుగుదేశం. అది ఇంకా అది సపరేట్ సబ్జెక్ట్ అయినా గంట వస్తుంది ఆ సబ్జెక్టులోకి కానీ వెళ్తే. సరే, ఈయన ambati rambabu ఒక పక్కన అంటా ఉంటే వెనకాల చూడండి ఒక మోక ఉంటుంది కదా, కోతి మోక, ఆ మోక కూడా అదే అరుపులు, అదే అరుపులు. ఇతగాడు ఏమంటున్నాడో అయ్యే మాటలు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు.
ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
చూడు కేకలు చూడండి. ఆ రోజున ఎమ్మెల్యేలు
ప్లీజ్.
తప్పు Chandrasekhar Reddy, please please please.
Dwarampudi Chandrasekhar Reddy
ఈ హౌస్లో పడరాని అవమానాలు పడిన తర్వాత బాధాకరమైన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా హ్యూమిలియేట్ చేశారు, పార్టీ పరంగా హ్యూమిలియేట్ చేశారు. కానీ ఈరోజు అధ్యక్ష, ఈరోజు నా కుటుంబాన్ని,
చెప్పండి విషయం,
అన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేసి, ప్రతిపక్ష నేతగా అన్ని సంవత్సరాలు పనిచేసి, హైదరాబాద్ను డెవలప్ చేసి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ గతి పట్టిందంటే ఇంకా సామాన్యులకి ఏడ ఉండదు ఆ యొక్క యుగంలో? జగన్మోహన్ రెడ్డి గారి ఎరాలో సామాన్యులకి ఎక్కడైనా స్వేచ్ఛ ఉందా? ఒక పక్క బోరుగడ్డ అనిల్ అనేవాడు నీ ఎందుకులే ఎన్ని మాటలు అనలేం, కానీ మనం అయితే ప్రతి ఒక్కరిని మహిళలు దూషిస్తూ ఉంటాడు. ఆ మహిళలను పక్కన పెట్టేస్తే స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారిని, అంటే ముఖ్యమంత్రి క్యాండిడేటు అప్పటికి, అంటే ఆ రోజు ప్రతిపక్షంలో ఉండొచ్చు కాక దేశం లేకుండా ఒక టాల్ పర్సనాలిటీ పాలిటిక్స్లో చంద్రబాబు నాయుడు గారు. అదేగాక మనం అంటూ ఉంటాం కదా, ఆయన లెవలే ఆ కథే వేరు, దేశ రాజకీయాల్ని మలుపు తిప్పినటువంటి వ్యక్తి, సెంట్రల్లో చక్రాలు తిప్పినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎవరన్నా అంటే ఆ బాబా అని జోకులు వేసేది, ఆయన చక్రాల బొంగరాలు పెద్ద తిప్పుతాడులే అని చెప్పి వైసీపీ వాళ్ళు వికటాటహాసం చేసేవాళ్ళు. ఈ రోజున అదే చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రపంచం అంతా మరోసారి మరోసారి గుర్తొచ్చే విధంగా పుట్టినటువంటి పిల్లోళ్ళు కూడా, అంటే 3వ తరగతి 4వ తరగతి పిల్లోళ్ళు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఇదేరా నాయన అని చెప్పి అందరికీ ఒక జ్ఞానోదయం కలిగే విధంగా దేవుడు మరోసారి అవకాశం ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు గారికి. అటువంటి వ్యక్తిని పెట్టినటువంటి బాధ చూడండి.
పరువు కోసం అయితే ఇన్ని సంవత్సరాలుగా నేను పనిచేశాను, ఇన్ని సంవత్సరాలుగా బతికాము.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
ఇది హైలైట్. ఎంత సింప్లిసిటీ, ఏమి నవ్వు నాయన, సింపుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. వాళ్ళు తిట్టినప్పుడు అంత ఎంజాయ్ చేసినాడో లేదు నాకైతే తెలియదు, అప్పుడు వీడియో ఫుటేజ్ లేదు కాబట్టి. ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు జరిగినటువంటి బాధని స్పీకర్కి చెప్తా ఉంటే ఈయన నవ్వు చూడండి. ఈయన మళ్ళీ ఈ పెద్ద మనిషి గురించి బొత్స సత్యనారాయణ గారు అసెంబ్లీ సాక్షిగా ఆయన మా పార్టీ అటువంటి పార్టీ కాదు, మా విషయాలు వేరని చెప్పి ఆయన ఏదో నీతి సూక్తులు చెప్తా ఉంటే ఏమన్నా ఉన్నాయి కదా, అన్నీ పబ్లిక్ రికార్డ్స్లో ఉన్నాయి, అవి ఎక్కడికి పోలా, చెరిపితే చెరిగిపోయేటి కాదు, కొన్ని అక్షర సత్యాలు నిజాలు. ఎంజాయ్మెంట్ చూడేనా అర్రే.
అధ్యక్ష, నా కుటుంబం, నా భార్య విషయం కూడా ఈ హౌస్లో తీసుకొచ్చి
ఒక్క నిమిషం.
మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్కి వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ.
సరే, ఇంకా ఆ రోజు విషయాలన్నీ మన అందరికీ తెలుసు. ఆ తర్వాత అసెంబ్లీ నుంచి బయటకు వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఫస్ట్ టైం ఏడ్చాను లైఫ్లో. దాన్ని ఈరోజు ఆ ఫుటేజ్ తీసుకొని సాక్షి వాళ్ళు అయితే ఆ యొక్క ఛానల్లో ప్రతిరోజు ఆయన ఏడ్చినటువంటి బొమ్మ ఫోటో ఏదైతే తీసుకొని ప్రతిరోజు తమ్నీలో అదే వాడేది. దాన్ని బట్టి వాళ్ళకి ఏ రేంజ్లో అరాచకత్వం ఉండాది, ఏ రేంజ్లో సైకోయిజం ఉన్నది మనం అర్థం చేసుకోవాలా. ఏది ఏమైనా కూడా మహిళల పైన బొత్స సత్యనారాయణ నీతి సూక్తులు చెప్తా ఉంటే వినడానికి ఎవరు సిద్ధంగా లేరు. గతంలో జరిగినటువంటి పరిస్థితులు నేను ఇందాక చెప్పినట్టు బోరుగడ్డ అనిలు ఏమైనా Pawan Kalyan గారిని అనడం, మీ వాళ్ళ ఇంటికి దూరతాడంట, భార్య అయినా పర్లేదు వాళ్ళ కూతురైనా పర్లేదు, ఈ రేంజ్ మాటలు ఏందిరా నాయన అంత గలీజ్గా. ఒక పక్క శ్రీరెడ్డి అయితే పేటరైపోయేది, ఎవడు మర్చిపోయినటువంటి తీరు. ఇంకా సోషల్ మీడియా వేదికగా అయితే ఆ మార్ఫింగ్ ఫోటోలు స్వయాన ఆర్జీవి పెట్టినటువంటి పోస్టులు ఎవరైనా మర్చిపోయినారా? ఏ రోజైనా ఆర్జీవి పైన ఏమన్నా నోటీసులు ఇచ్చి అది తప్పు బా, ఏంది మాత్రం ఆంధ్ర రాష్ట్రం గురించి మాత్రం చేయొద్దు, నువ్వు ఏడో కూర్చుంటే కూర్చో అని చెప్పి నోటీసులు ఇచ్చి పోలీసులు ఒక్కరిద్దరు సారిగా భయపెట్టినంటే అటువంటి దుర్ఘటనలు జరగవు. ఇలా ఎవరైతే ఈ కీచకులు ఉన్నారో ఇటువంటి వారికి కార్పొరేట్ పదవులు, ఎమ్మెల్సీలు ఇలా ఇచ్చి ఎంకరేజ్ చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. స్వయాన ఎంపీ పదవి ఇచ్చినాడు కదా ఎవరు, గోరంట్ల మాధవ్కి. అటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తికి ఎంపీ పదవి, ఎంపీ పొజిషన్లో నిలబెట్టాడు. మరో పక్కన ఎమ్మెల్సీ ఎవరు అయినారంటే అనంతబాబు. మహిళల పైన ఎంత గౌరవం ఉండాదో అందరం చూసామో అక్షరాల. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలండి.